చూద్దామండి. చూడండి, ఇందులో ఆవాలు, జీలకర్ర, మంచినపప్పు, కొంచెం ఉల్లిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక 3 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ వేసుకుంటున్నాను ఇక్కడ నేను. వీటినన్నిటిని ఫ్రై చేసేసుకున్నాం. ఇందులోకి ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినట్టు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఫ్రై చేసిన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఆల్రెడీ మనము ఉడకబెట్టుకుని ఉన్న రైస్ని, వైట్ రైస్ని ఇందులో వేసేసుకొని బాగా ఒకసారి ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, లాస్ట్లో దీనిపై కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైన తిరగబాత ఆనియన్ రైస్ రెడీ అండి. చూడండి, please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి.